గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్త భక్తులందరికీ దత్తాత్రేయుడు పూర్తి అనుగ్రహం మీ మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అతి ముఖ్యమైన విషయం, మనందరికీ గురువు మీద బాగా గురి పెట్టి ఉంటాం ఇప్పుడు. అయితే ఈ గురి పెట్టింది కొంతమంది వాళ్ళ యొక్క స్వార్థాల కోసం వాడుకుంటున్నారు. ఏమనంటే మా అందులో ముఖ్యమైనది మంత్రోపదేశం. చాలామంది అడుగుతున్నారు నాకు, చాలామంది, స్వామి నాకు ఏదైనా మంత్రోపదేశం ఇవ్వండి అని. అంటే వచ్చిన రోజునే అడిగేస్తారు కొంతమంది, గురుగారు ఏదైనా మంత్రోపదేశం ఇవ్వండి. మన గురుచరిత్ర చదువుతున్నాము, శ్రీపాద శ్రీవల్లభుడి చరిత్ర చదువుతున్నాము, తర్వాత సచ్చరిత్ర చదువుతున్నాము. ఆ చదివి మనము అర్థం చేసుకుంది ఏంటి ఆయన మంత్రోపదేశం గురించి చాలా వివరంగా చెప్పారు. నా గురువు నాకు ఎటువంటి మంత్రోపదేశం చేయలేదు, నీకు ఎటువంటి మంత్రోపదేశం నేను చేయలేను అని. ఎవరు పొందాలి మంత్రోపదేశము? నువ్వు నీ గురువుకి పూర్తిగా సేవ చేసుకుంటూ, నీ గురువు మీద మొత్తం నువ్వు గురువే నా సర్వస్వం అని అనుకుని గురువును ముప్పు పొందించినప్పుడు, ఆయన సంతృప్తి పరిచినప్పుడు బాగాను ఆ రోజు నీకు గురువుగారు పిలిచి మంత్రోపదేశం ఇస్తారు. మీరు అడగకూడదు. అంతేగాని మంత్రోపదేశానికి మధ్యలో ఒక రేటు కూడా పెట్టడం జరిగింది. కొంతమంది వేల రూప వేలల్లో ఉంటుంది, అది ఐదు వేల నుంచి పాతిక వేలు దాకా ఉంటుంది. కొంతమంది మంత్రోపదేశం చేస్తున్నారు డబ్బులు తీసుకుని. ఆ మంత్రోపదేశం చేసి అది కొద్ది కాలం మాట ఆ మంత్రాలు చదివి తర్వాత దాన్ని వదిలేస్తారు. ప్రతి మంత్రోపదేశానికి ఏ మంత్రం చదివినా దానికి ఒక క్రియ ఉంటుంది. ఓ హోమం చేయటము, పూజ చేయటము పూర్తవుతుంది. ఇన్ని లక్షలు అయిన తర్వాత ఓ హోమం చేయాలి. నేను కమలాత్మక దేవి ఒక మంత్రోపదేశం తీసుకున్నాను. ఇప్పుడు మూడు సంవత్సరాలు అయింది. ఈ మూడు సంవత్సరాల్లో ప్రతి శ్రావణ మాసంలో శుక్రవారం నాడు క కమలాత్మక దేవి యొక్క సహస్రనామ సహస్రంతో హోమం చేస్తారు, సహస్ర హోమం. అది కాకుండా నేను అమావాస్య పూజలు చేస్తారు కమలాత్మక దేవికి ఇష్టమని. అలాగే ఉగాది వెళ్ళిన తర్వాత వచ్చే అమావాస్య నాడు పూజ చేస్తాను. ఇటువంటి కొన్ని నియమాలు పద్ధతులు ఉంటాయి మంత్రం ఉప ఉపదేశం తీసుకున్న తర్వాత. కనీసం నువ్వు రోజు నూట ఎనిమిది సార్లు కూడా మంత్ర ఉపదే మంత్రం చదవకుండా నువ్వు మంత్రోపదేశం తీసుకోవడం వల్ల ఉపయోగం ఏముంటుంది చెప్పండి? ఉపయోగం ఉండకపోగా నీకు అనేకమైన ఇబ్బందులు కొత్త వస్తాయి.
అది గుర్తుపెట్టుకోండి. దయ ఉంచి గురువు దగ్గరికి వెళ్ళగానే మంత్రోపదేశం కాదు, స్వామి నాకు ఏదైనా మార్గదర్శనం చేయండి అని అడగాలి, మార్గదర్శనం చేయమని అడగాలి. అలాగే నేను కమలాత్మక దేవి యొక్క మంత్రోపదేశం తీసుకున్న తర్వాత మొదటి సంవత్సరం చాలా చాలా ఇబ్బంది పడ్డా, లేవలేని పరిస్థితి, నేను లేవలేని పరిస్థితి. సో ఆ గురువు గారికి ఫోన్ చేసి అడిగేవాడిని, స్వామి ఏంటి నేను మంత్రోపదేశం తీసుకున్నాను అని అంటే ఆయన ఏమనేవారు, నువ్వు చాలా బాగా చేస్తున్నావు, మంత్రాన్ని మాత్రం వదిలిపెట్టకు నువ్వు అనేవారు. అనేకమైన కష్టాలు, లేవలేని పరిస్థితి, ఒకరు చేపట్టుకుని లేపే పరిస్థితి నాది. గుడికి వచ్చేవాడిని కాదు. అందరూ శివ పని అయిపోయింది, శివస్వామి గారి పని అయిపోయింది అని అనుకున్నారు. ఆయన నేను ఎక్కడా కూడా నా యొక్క మాల వదలలేదు. ఈరోజు మళ్ళీ శక్తిని నిరూపించుకుని నేను శాస్త్ర కమలాత్మక శాస్త్ర హోమం చేసినప్పుడు నా వారి నన్ను చేత్తో పట్టుకుని చాలామంది చూశారు. అప్పుడు హోమం చేయించారు. అటువంటి ఇబ్బందులు వస్తాయి. అలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా మనం ఈ యొక్క మంత్రం ఏదైతే ఉపదేశించామో ఆ ఆ మంత్రాన్ని వదలకూడదు. నువ్వు అటువంటి నియమాలు లేకుండా, అటువంటి నిష్ఠలు లేకుండా నీ ఇష్టమైన మంత్రాలు ఉపదేశించుకోవటం, ఏదో ప్రసాదం పెట్టినట్టు నాకు ఇవ్వండి, నా భార్యకి ఇవ్వండి, నా పిల్లలకి ఇవ్వండి మంత్రాలు అని చెప్పడం, దయవుంచి మంత్రోపదేశాలు కాదు మనం పొందవలసింది. నేను ఎప్పుడు కూడా ఒకటే చెప్తాను, నా దగ్గరికి ఎవరు కూడా మంత్రోపదేశం ఇస్తానంటే రాకండి. నాకు నిన్న ఒక అతను, నాకు చాలామంది చెప్తున్నాడు, నేను ఒక అతను ఫోన్ చేశాడు, గురుగారు నాకు ఏదైనా మంత్రోపదేశం చేయండి. నేను నేను ఎవరినో నీకు తెలీదు, నేను దొంగోనో మంచోనో, అసలు నాకు శక్తి ఉందో లేదో, ఈ దొంగ సోమో లేకపోతే ఏ సోమో నీకు తెలియదు, ఎలా అడిగేస్తావు వచ్చిన రోజునే మంత్రోపదేశం? హలో, మంత్రోపదేశం జాగ్రత్త నాకు ఉందో లేదో నీకు తెలుసా? ఎందుకు అడుగుతారు మీరు అలాగా? ఏమన్నా పడితే వాళ్ళని లేకుండా నేను నీకు ఎలా ఇస్తాను, నువ్వు ఎవరో తెలియకుండా? అసలు నువ్వు నియమనిష్టలు నువ్వు పాటిస్తావో లేదో తెలియదు, అసలు నీకు మంత్రం మీద పూర్తి అవగాహన ఉందో లేదో తెలియదు. ఈ మంత్ర ఉపదేశం చేసినప్పుడు కూడా శిష్యుడు సరైన అర్హత ఉందా లేదా అని చూడాలి. అలాగే మంత్ర ఉపదేశం పొందుతున్న గురువుకి అర్హత ఉందా లేదా చూసుకోవాలి. ఈ రెండు చూసుకోకుండా మంత్రోపదేశం, అటువంటి మంత్ర ఉపదేశాలు దయవుంచి పొందకండి. సేవ చేయండి ఫస్ట్, గురువు మీద బాగా దృష్టి పెట్టండి. దా ఒకటే ఉంది మంత్రాలు ఏముందండి నాకు తెలియక అడుగుతాను. నువ్వు శ్రీపాద శివలపుడవా? దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శివలభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర చదువుకో సరిపోదా?
శ్రీ దత్తాత్రేయ నమః అనుకో, సరిపోదా? శ్రీపాద శ్రీవల్లభాయ నమః అనుకో, సరిపోదా? ఓం సాయిరామ్ అనుకో, సరిపోదా? అవి మంత్రాలు కాదవా? గురువు గారు ఏవో మంత్రాలు అంటే ఏదో శక్తి ఇచ్చేస్తారు ఆయన. మొన్న ఒక ఆవిడ వచ్చి అడిగింది, నాకు శక్తిపాతం చేయండి అని. నవ్వాను. శక్తిపాతం ఏంటో అన్నాను. శక్తిపాతం చేయండి అని. అసలు నీకు శక్తిపాతం నేను ఎందుకు చేయాలి? నేను ఎంతో కష్టపడి సంపాదించుకున్నాను, నేను నీకెందుకు చేసేయాలి? నువ్వు ఎటువంటి, నీకు నాకు మధ్య, ఈ గురువుకి నీకు మధ్య ఉన్న ఎటువంటి సేవాభావాలు నీకు ఉన్నాయి? అసలు నువ్వు ఎలాంటి వాళ్ళు నాకు ఎలా తెలుసు? సచ్చరిత్రలో ఒక మాట ఉంటుంది, నాకు బ్రహ్మజ్ఞానం ఇవ్వండి నేను వెళ్ళిపోతాను నేను అని ఒక పిసినవారు చెప్పినప్పుడు సాయిబాబా వారు చెప్తారు, నాయన ఎవరో ఆ మారాడు వాడి దగ్గరికి వెళ్ళి రెండు రూపాయలు తెమ్మంటే రెండు రూపాయలు తీసి ఇవ్వలేకపోతాడు. అప్పుడు చెప్తాడు, ఈ నా అన్నది వదిలేసుకుంటే అప్పుడు బ్రహ్మజ్ఞానం కలుగుతుందని. అలాగా మీరు ఈ మంత్రోపదేశాలు పొందే బదులు గురువు మీద పూర్తి దృష్టి పెట్టి, నాయనా నువ్వే నా శరణము, నువ్వు తప్పించి నాకు దిక్కు లేదు, నీ పాదాలే నా మీ నీ పాదాలు చెత్తే నా నేనున్నాను, నువ్వు తప్పించి నన్ను కాపాడేవారు ఎవరు లేరు, నువ్వే నా దిక్కు అని చెప్పి ఆ స్వామివారి పాదాలు పట్టుకోండి, తప్పనిసరిగా ఆయన తీరుస్తారు. అలాగే నేను నా దగ్గర చాలామంది గురువు యొక్క భక్తులు వస్తుంటారు, పలానా వాళ్ళు నా గురువు గారండి అని వచ్చి నన్ను ఏమైనా చేయండి అని చెప్తుంటారు. దయ ఉంచి మీకు గురువు ఉంటే మరో గురువుని మంత్రోపదేశం చేయమని అడగండి. మన గురువే మనకు మంత్రోపదేశం చేయాలి, అది రూల్. అది నీ గురువు నీకు మంత్రోపదేశం చేయకుండా మరో గురువు ద్వారా మంత్రోపదేశం పొందే పొందితే నిజంగా సద్గురువుగా ఆగ్రహానికి గురువు అవుతావు. గురువు ఎవరైనా ఒకటే, అతను కోపిష్టి కావచ్చు, ఎలాంటి వాడైనా సరే, నువ్వు గురువు అని నమ్మావా అతనే ఉండు, అది నీకు పరీక్ష అనుకో. అంతేగాని నువ్వు ఈ మంత్రాలు మాయలో పడిపోయి దయ ఉంచి మంత్ర ఉపదేశం చేయడా చేయమని అడక్కను నన్ను, నేను మంత్రాలు ఉపదేశాలు చేయను, ఇంకా శక్తిపాతాలు లాంటివి కూడా చేయను నేను. ఇది నేను కొత్తగా నేను చెప్పేది కాదు, మీరు గురుచరిత్ర చదువుతున్నారు కదా, గురుచరిత్రలో లేదా ఒక అస్తమాట మా గురువుగారు తిట్టేస్తున్నారండి నన్ను, అతను మంచోడు కాదండి బాబు, బాగా మూర్ఖుడు, ఎప్పుడు ఏదో పని చెప్తూనే ఉంటాడండి, అందుకే వదిలేసి వచ్చేసానండి అంటే తిడతాడు, నాయన నీకు ఏదో నేర్పుదాం అనుకుంటున్నాడు ఆయన, అలా వదిలి రావడం తప్పు, వెళ్ళు నీ గురువు దగ్గరికి వెళ్ళిపో అని చెప్పి తిరిగి పంపించేస్తారు. మనం ఎందుకు చదువుతున్నాం ఈ సచ్చరిత్రలు గురు చరిత్రలు? మనకేమర్థం అవుతున్నది?
అది అనుకోండి, ఒకసారి గ్రహించండి నా గురు చరిత్రని, సచ్చరిత్రలు, శ్రీపాదవల్లభ చరిత్రలు. అప్పుడు నిజంగా తెలుస్తుంది మీకు మంత్రోపదేశం పొందాలా పొందకూడదా. నిజంగా మీకు నేను మంత్రోపదేశం పొందాలని నాకు పయనించి స్వామి నాకు సాంకేతికాలు ఇస్తే తప్పనిసరిగా మీకు మంత్రోపదేశం చేస్తాను. స్వామి మీకు శక్తివాదం చేయమని నన్ను అన్నాడు అన్నారా, తప్పనిసరిగా చేస్తాను. స్వామి యొక్క అనుగ్రహం ఉండాలి, స్వామి యొక్క అనుమతి ఉండాలి. స్వామి అనుమతి లేకుండా నేను ఏమి చేయలేను. అంత గొప్పవాడిని కాదు నేను, నేను గొప్పవాడిని ఏం కాదు, నేను సద్గురువుని అంతకన్నా కాదు, కేవలం చిన్న గురువుని. మంత్ర ఉపదేశం పొందడా నేను పొంది కేవలం నాలుగు సంవత్సరాలైంది ఈ గురుతత్వంలో వచ్చి నేను. కాబట్టి మీరు మరోలా కాకుండా కేవలం గురువు మీద దృష్టి పెట్టండి, మంత్ర ఉపదేశాల మీద, శక్తిపాదాల మీద కూడా దృష్టి పెట్టకండి. ఇవంతా కూడా మంచిది. నేను ఎప్పుడు ఏ వీడియో కూడా ఎప్పుడు షేర్ చేయమని అడిగేవాడిని కాదు. ఈ వీడియో మాత్రం తప్పనిసరిగా వీడియో చేయండి, షేర్లు చేయండి. ఎందుకంటే ఈ మంత్రోపదేశం అనేది చాలామంది ఇబ్బంది పడుతున్నారు మంత్రోపదేశం పొంది. కాబట్టి అందరికీ షేర్ చేయండి, అందరినీ సత్యాన్ని తెలియపడండి అందరికీ. జయ గురుదత్త, శ్రీ గురుభ్యో నమః.